అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీకృష్ణాష్టమి లేదా janmashtami అనేది హిందువులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని సూచిస్తుంది. ఈ పండుగను శ్రావణ మాసంలోని కృష్ణపక్షం అష్టమి తిథి నాడు జరుపుకుంటారు. తెలుగులో దీనిని krishnashtami లేదా గోకులాష్టమి అని కూడా అంటారు. ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుడు జన్మించిన పవిత్ర గాథను తెలుసుకుందాం. శతాబ్దాలుగా భూమిపై పాపం పెరిగిపోయింది. రాక్షసులు, దుర్మార్గులు ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. ప్రజలు నిత్యం బాధపడుతున్నారు. భూదేవి ఆ బాధతోనే నేరుగా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళింది. భూమి తన దుఃఖాన్ని తెలియజేయడంతో బ్రహ్మదేవుడు ఇతర దేవతలతో కలిసి క్షీరసాగరంలో విష్ణుమూర్తిని ప్రార్థించాడు. ఆ సమయంలో విష్ణువు ప్రత్యక్షమై ఈ విధంగా అన్నారు: ధర్మరక్షణ కోసం నేను తిరిగి భూమిపై అవతరించాల్సిన సమయం వచ్చింది. నేను యదుకులంలో వసుదేవుని కుమారునిగా జన్మిస్తాను. నా చుట్టూ అనేక మంది దేవతలు, మార్త్యులు కూడా సహాయంగా జన్మిస్తారు. మధుర పట్టణంలో యదుకులానికి చెందిన వసుదేవుడు తెలివైనవాడు, వినయవంతుడు. ఆయనకు దేవకి అనే రాజకుమార్తెను వివాహంగా నిశ్చయించారు. దేవకి మధురరాజు ఉగ్రసేనుని కుమార్తె. ఆమెకు అన్నయ్య కంసుడు, బలవంతుడు కాని దుర్మార్గుడు. దేవకీ వసుదేవుల వివాహం రోజు రాజ్యంలో ఆనందోత్సవాలు జరుగుతున్నాయి. కానీ ఆ సమయంలో ఒక ఆకాశవాణి భయంకరమైన వర్తమానం తెలియజేసింది. హే కంస, నీ అక్క దేవకికి జన్మించే 8వ కుమారుడు నీ మరణానికి కారణమవుతాడు అని ఆ ఆకాశవాణి తెలియజేసింది. ఈ మాట విని కంసుడు ఉగ్రరూపం దాల్చి దేవకిని చంపడానికి సిద్ధమవుతాడు. వసుదేవుడు శాంతంగా ఇలా అంటాడు: కంస, దేవకిని చంపకు. మాకు పుట్టిన ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాం. అలా కంసుడు దేవకీ వసుదేవులను కారాగారంలో నిర్బంధించాడు. ఒక్కొక్కటిగా ఆ ఇద్దరి సంతానాన్ని పుట్టగానే చంపేసేవాడు. ఇలా 6 మంది పిల్లలు చనిపోయారు. 7వ బిడ్డగా జన్మించిన బలరాముడు ఆ మహర్షుల కృపతో, దేవతల యోగంతో వసుదేవ దేవకీల గర్భం నుంచి రోహిణి గర్భానికి మారిపోతాడు. 8వ సంతానం గర్భంలో ఉన్న సమయంలో రాత్రిపూట దేవకీ వసుదేవుల ముందే విష్ణువు తన మహిమాన్విత స్వరూపంతో దర్శనమిస్తాడు.
నన్ను చూడండి, నేనే శ్రీ మహావిష్ణువు. భూలోకంలో ధర్మస్థాపన కోసం నేను మీ కుమారుడిగా జన్మిస్తాను. కానీ నా స్వరూపాన్ని రహస్యంగా ఉంచాలి. పుట్టిన వెంటనే నన్ను గోకులానికి తీసుకువెళ్ళి నందగోపాలుడు యశోదకు అప్పగించండి అని చెప్పి అదృశ్యమయ్యాడు. అది శ్రావణమాసం, అష్టమి తిథి, అర్ధరాత్రి సమయం. ఊహించలేని మాయాజాలం ఆ కారాగారాన్ని చుట్టుకుంది. ఆకాశం మేఘాలతో నిండిపోయింది. ఆకాశం మెరుపులతో మిన్నుమిన్నుగా మెరుస్తోంది. బాగా వర్షం కురుస్తోంది. ఆ సమయంలో దేవకీ గర్భం నుండి శ్రీకృష్ణుడు పుట్టాడు. అతని రూపం పసిడి వర్ణంతో, నాలుగు భుజాలతో, శంఖం, చక్రం, గద, పద్మం ధరించి ఉంది. వసుదేవుడు దేవుని ఆజ్ఞ మేరకు కృష్ణుణ్ణి తీసుకుని యమునా నదిని దాటి గోకులానికి బయలుదేరాడు. ఆశ్చర్యంగా తలుపులు తానే స్వయంగా తెరుచుకున్నాయి. యమునా ప్రవాహం ఆగిపోయింది. శేషనాగుడు తన ఫణాలతో రక్షణగా కమ్మివేశాడు. అంతలో వసుదేవుడు గోకులానికి చేరుకుని అక్కడ నందగోపాలుని ఇంట యశోదకు పుట్టిన బాలికను తీసుకుని వచ్చి అక్కడ శ్రీకృష్ణుణ్ణి ఉంచుతాడు. రాత్రంతా యశోద ఆ పసిబిడ్డను చూసి ఆనందిస్తుంది. కానీ ఆమెకు అసలు నిజం తెలియదు. కంసుడికి సమాచారం అందించబడుతుంది, 8వ సంతానం పుట్టింది అని. ఆ క్రమంగా కంసుడు కారాగారానికి వచ్చి ఆ శిశువుని పైకి ఇసిరివేయగానే ఆమె దుర్గాదేవిగా మారి ఈ మాటలతో ఆకాశంలో కనిపిస్తుంది. హే కంస, నన్ను నువ్వు చంపలేవు. నిన్ను చంపబోయేవాడు ఎప్పుడో పుట్టాడు. నీవు చేయబోయే పాపాలకు ఫలితం తప్పదు అని అదృశ్యమైంది దుర్గాదేవి. శ్రీకృష్ణుడు అక్కడ గోపికల మధ్య పెరుగుతాడు. ఆయన మాయలో గోకుల ప్రజలందరూ మునిగిపోతారు. నందగోపాలుడు, యశోద కృష్ణుణ్ణి తమ కొడుకుగా చూసి ఎంతో ప్రేమను కురిపిస్తారు. శ్రీకృష్ణుని బాల్యం పుట్టిన నాటి నుంచే అసాధారణం. పూతన అనే రాక్షసిని చంపాడు. శ్రీకృష్ణుడి జననం కేవలం ఓ దేవుని అవతారం మాత్రమే కాదు, అది ధర్మ పునఃస్థాపనకు సంకేతం. మన జీవితంలో కూడా చీకటి ఎక్కువైనా ఒక కృష్ణుడి అవతారం జరగాలంటే మనం భక్తితో, ధైర్యంతో, నిజాయితీతో ముందుకు సాగాలి. కృష్ణుడు పుట్టాడు అంటే చాలు, మన లోపల పుట్టిన భయమంతా తొలగిపోతుంది. జై శ్రీకృష్ణ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.